నిలబడ్డడురా, భయపెట్టిన చల్, బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
అభివృద్ధి చేశారా లేదో ఒకసారి చూడండి. ఒక రోడ్డు వేశారా ఐదేళ్లలో? ఒక్క మంచినీళ్ళు పథకం తెచ్చారా? ఒక్కసారి గట్టిగా మీరందరూ వాళ్ళకి చెవులు పోయేటట్టు జై చంద్రబాబు, జై ఎరిక్షన్ బాబు, జై ఎరిక్షన్ బాబు. మన ముందు కాబోయే అలాగే మన జగన్ గారు కూడా వాళ్ళు వాళ్ళు వైసీపీ వాళ్ళు మాట తప్పడం మడమ తిప్పుడు అంటారు. ఆయన చేసే పనులన్నీ మడమ తిప్పే, మాట తప్పే. ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో మీరు ఒకసారి చూడండి. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాడు. ఇచ్చాడా జాబ్ క్యాలెండర్ ఎక్కడైనా? అన్నిటికంటే పోలవరం నేను రాగానే రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తా అన్నాడు, చేశాడా? పోలవరం సెవెంటీ పర్సెంట్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. దాన్ని అదే గతి పాలు కట్టేసి ఐదు సంవత్సరాలు దాని మీద చేయకుండా మాట తప్పిన వ్యక్తి మామూలుగా ఈ జగన్ రెడ్డి గారు. అలాగే వెలుగొండ ప్రాజెక్టు ఉంది, మనకి జీవనాధారం, మనందరి జీవితాల్లో వెలుగు నింపే ప్రాజెక్టు. దాన్ని వచ్చి ఆయన ఐదు సంవత్సరాలు ప్రతి సంవత్సరము ఏదో ఒక నెల చెబుతాడు.